హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన లింక్ అనేది ఒకటి జనరేట్ అయింది. ఆ లింక్కి సంబంధించి ఆ లింక్ నేను ఓపెన్ చేశాను కానీ ఓపెన్ కావట్లేదు. సో తర్వాత మళ్ళీ ఇన్ఫర్మేషన్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమంటే, సో ట్రయల్స్ అనేది వేస్తున్నారు. సో అది కంప్లీట్ అవ్వంగానే మీ యొక్క జీడీ సంబంధించిన పీడిఎఫ్లు 3 మేల్ కేటగిరీ, ఒక ఫీమేల్ కేటగిరీ, మొత్తం 4 లిస్టులు అనేది మీకు SSC GD physical యొక్క షార్ట్ లిస్ట్ అనేది రిలీజ్ అవ్వబోతున్నాయి. సో అది ఆ లింక్ ద్వారా అయినా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. లేదా అంటే కరెక్ట్గా అది ఓపెన్ అయినా ఒక 10 మినిట్స్ లేదా 20 మినిట్స్లో ssc.gov.in వెబ్సైట్లో కూడా మీ యొక్క 4 పీడిఎఫ్లు అనేది అందులో ఓపెన్ చేస్తారనమాట. సో అందులో ఓపెన్ అయిపోతుంది, మీరు చెక్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అప్డేట్ మన దాంట్లోనే వస్తుంది, మీరు చూస్తారు కూడా. సో ఇంకోటి ఏమంటే, సో ఈ ట్రయల్స్ కంప్లీట్ అవుతానే రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు. ఇంకోటి, ఈ మంత్ 21 అనేది ఐటీబీపీకి సంబంధించి ఏదైతే ఫిజికల్ సీసీటీవీ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్, ఫిజికల్ డిజిటలైజేషన్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్, సిలికాన్ చిప్ ఇవంతా ఒక టెండర్ ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ఈ మంత్ 13 ఇవ్వాల్సింది. ఆ 13 మళ్ళీ ఏం ప్రాబ్లం వల్ల ఎవరు తీసుకోలేదు, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం మనకు తెలియదు. సో మళ్ళీ 21 పోస్ట్ పోన్ చేశారు. సో ఖచ్చితంగా ఈసారి పోస్ట్ పోన్ అవడం కష్టం. ఎందుకు అంటే ఆల్రెడీ దగ్గర పడిపోతుంది, ఇంక పోస్ట్ పోన్ చేయరు. ఆల్రెడీ రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. కావాలంటే మీరు చూస్తూ ఉండొచ్చు. ఈ రోజు నుంచి నేను చెప్తాను కదా, గుర్తుపెట్టుకోండి. సడన్ సర్ప్రైజ్ మీకు కానీ దిగకపోతే అప్పుడు అడగండి. సో ఇంకోటి ఏమనంటే, గ్రౌండ్ గురించి అడుగుతున్నా. గ్రౌండ్ అనేది 100% గ్రౌండ్లోనే మీకు ఫిజికల్ ఉండబోతుంది. నార్త్లో కూడా గ్రౌండ్లోనే ఉంటాయి అన్నింటిలో. మన సౌత్లో ఆంధ్రాకి 2 సెంటర్లు, తెలంగాణ 4 సెంటర్లు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. సో అదే విధంగానే ఉంటుంది. కానీ ఏమంటే ఆంధ్రాలో దేనికి ఎక్కడ గ్రౌండ్లు ఉన్నాయి, ఎక్కడ కండక్ట్ చేయబోతున్నారు, తెలంగాణలో ఎక్కడ గ్రౌండ్లు ఉన్నాయి, ఎక్కడ కండక్ట్ చేయబోతున్నారు, ఒకవేళ ఆ రోజు ఏదైనా వర్షం పడిపోయిందంటే రోడ్డు మీద పెట్టాలా, సో ఈ ప్రాసెస్ అనేది ఉండదన్నమాట. సో మ్యాక్సిమం ఆ రోజు ఫిజికల్ రోజు ఏదైనా సడన్గా పొరపాటున వర్షం పడిందంటే మాత్రం ఖచ్చితంగా మీకు రోడ్డు మీదే ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా గ్రౌండ్ లేదు అనుకోండి ఆంధ్రాలో, అది ఏదైతే సెంటర్కి ఇచ్చినారో ఆ సెంటర్లో నా ఆఫీసర్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఆఫీసరు ఈ గ్రౌండ్ బాగాలేదు, ఇది వద్దు, రోడ్డు మీద పెట్టండి ఆఫీసర్ చెప్పాడు అనుకోండి, ఇంకంతే, ఇంకా రోడ్డు మీద పెడతాడు. లేదు గ్రౌండ్ ఎలా దీన్ని రెడీ చేయండి, నీట్గా రెడీ చేయండి అని చెప్పి పెడితే గ్రౌండ్లోనే పెడతారు. సో అది అక్కడున్న ఆఫీసర్ని బట్టి బేస్ అయ్యి అనేది ఉంటుంది అనమాట. సో ఆంధ్ర పరిస్థితి. సో తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితే ఉంటుంది. సో ఆ యొక్క అన్ని చోట్ల గ్రౌండ్ మీద ఉంటుంది. మీరు గ్రౌండ్ అనే మైండ్లో ఫిక్స్ అవ్వండి. ఒకవేళ మీ టైం బాగుండే ఏదైనా రోడ్లు అక్కడ సెంటర్ గ్రౌండ్ లేని పక్షంలో ఏదైనా రోడ్లు పెడితే చెప్పలేం, కానీ గ్రౌండ్లోనే మీరు పరిగెత్తాల్సి అనేది ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ ఐటీబీపీకి సంబంధించి వీళ్ళైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ నోటిఫికేషన్ నుంచి ఈ యొక్క సిలికాన్ చిప్ యొక్క ప్రాసెస్ అనేది వాళ్ళు డిజిటలైజేషన్ ప్రాసెస్ అనేది వాళ్ళు తీసుకొచ్చినారు. వాళ్ళే చేసింది ఇదంతా. అంటే వాళ్ళు కరెక్ట్గా సక్సెస్ఫుల్ చేయడం వల్లనే ఇప్పుడు అందరికీ ఇచ్చారు. సో ఇంకా ఇది ఒక్కటి సక్సెస్ అయిందంటే మాత్రం ఇంకా అన్నిటికీ, ఆఖరికి అసిస్టెంట్ కమాండెంట్, డిప్యూటీ కమాండెంట్, దేనికి ఏం ఫిజికల్ జరిగినా సరే సిఏపిఎఫ్లో ప్రతి ఒక్క దానికి ఈ యొక్క డిజిటలైజేషన్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వాడతారు. చెస్ట్కి, హైట్కి, వెయిట్కి అన్నిటికీ మిషన్ల ద్వారానే ప్రతిదీ జరుగుతుంది అనమాట.
సో ఎందుకు అంటే ఈ కొలవడం ప్రాసెస్ అనేది లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇది మిషన్ల ద్వారా అయితే స్పీడ్ స్పీడ్గా నిలబడతావు, టక్ టక్ అని వెయిట్ హైట్ రెండేసి ఒకేసారి చెక్ చేస్తాయి. చెస్ట్ కూడా మిషన్ పెడతాడు, చెస్ట్ ద్వారానే మిషన్ కూడా తెలిసిపోతుంది. మీరు రన్నింగ్ పరిగెత్తాలంటే రెండు కాళ్ళు కానీ చేతులకు కానీ బ్యాండ్ ఇస్తారు, ఒక సిలికాన్ చిప్ బ్యాండ్, ఆ బ్యాండ్ అనేది కనెక్ట్ చేస్తాడు. టైమింగ్ అనేది ఆటోమేటిక్గా అది కౌంట్ చేస్తుంది. ఒక సెకండ్ తగ్గినా కూడా ఫెయిల్ అయిపోతారు అనమాట. సో పక్కా ప్రణాళిక ప్రకారం అనేది చేస్తున్నారు. ఈ మంత్ 21 అది టెండర్ ఎవరో ఒకరు 100% ఈసారి పోస్ట్ పోనింగ్ ఉండదు. నేనైతే మొన్న కోరిజాండరం రిలీజ్ చేసినాను చూడండి. ఈసారి వచ్చేయడం కష్టం అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఇంకా రాదు. సో ఖచ్చితంగా మీకు రిజల్ట్సే ఇంకా డైరెక్ట్ ఇంకా. సో ఎందుకు అనంటే ఇది కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ జూన్ ఫస్ట్ వీక్ అంతా ఆ లోపే మీకు ఖచ్చితంగా మీకు 100% మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ అవుతాయి. దాని తర్వాత మీకు జూన్ 4th week అనుకుంటున్నాను నేనైతే, థర్డ్ వీక్ లాస్ట్లో కానీ లేదా ఫోర్త్ వీక్లో కానీ మీకు ఫిజికల్ అనేది కండక్ట్ అవుతుంది. ఫిజికల్ అనేది చాలా త్వరగా 10 డేస్లోనే స్పీడ్ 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 స్పీడ్గా మీరు ఫిజికల్ అనేది కండక్ట్ చేసి కంప్లీట్ చేస్తాడు. ఎందుకు అనంటే సో నెక్స్ట్ మళ్ళీ మెడికల్ కంప్లీట్ చేయాలి. ఫిజికల్ కంప్లీట్ అయిన ఒక 15 డేస్ లేదా 15 డేస్ 20 డేస్ మధ్యలోనే మీరు మెడికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మెడికల్ కంప్లీట్ అయిన మళ్ళీ 15 డేస్ 20 డేస్లోనే మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎందుకంటే అంత టైం లేదు. సో జూలై ఒక నెల అడ్డు ఉంది, మళ్ళీ ఆగస్టులో నోటిఫికేషన్ కూడా ఉందన్నమాట. సో అంత లేట్ చేయడు. ఇంకా ఈ ఎలక్షన్ రావడము, కొన్ని కొన్ని కారణాలు, ఈ టెండర్ ఎత్తుకోపోవడం, ఇలా కారణాల చేతనే మీకు లేట్ అవుతుంది తప్ప లేకపోతే ఇంత లేట్ చేయడు. ఈ నోటిఫికేషన్ అంత లేట్ ప్రాసెస్ ఏ నోటిఫికేషన్ లేదు. ఎందుకంటే అసలు అర్థం కాని ప్రాసెస్ జరుగుతుంది. సో ఆన్సర్కి అలాగే జరుగుతుంది, ఇప్పుడు రిజల్ట్స్ కూడా అలాగే జరుగుతుంది. సో లింక్ అనేది ఉన్నది మీకు టెలిగ్రామ్ ఛానల్లోనే పెడతాను. సో అది ఓపెన్ అయిన వెంటనే పెడతాను, లేదు ఇప్పుడే కావాలంటే పెట్టమంటే పెడతాను, మళ్ళీ మీరే సఫర్ అవుతారు. అది ఓపెన్ కాదు, ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తనకలాడుతుంటారు. సో ఓపెన్ అయిన తర్వాత వెంటనే మీకు టెలిగ్రామ్ ఛానల్ అనేది నేను పెడతాను, మీరు చూసుకుంటారు కూడా. సో ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లోనే వస్తుంది, మీరు చూస్తారు. సో ఎవరైతే ఫిజికల్ ప్రాక్టీస్ చేస్తున్నారో దయచేసి ఆపద్దండి, చాలా టైం దగ్గర వచ్చేసింది. ఖచ్చితంగా మీకు రేపు నెలలోనే మీకు ఫిజికల్ అనేది 100% ఫిజికల్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో మీరు దాన్ని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ అనేది ప్రాక్టీస్ అనేది చేయండి. ఎవరికైతే మార్కులు సరిగా రాలేదో అలాంటి వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయండి. ఎలాగో నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ ప్రాక్టీస్ అనేది అందులో పనికి వస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. సో ఈ లింక్ ఓపెన్ అవ్వగానే మీకు టెలిగ్రామ్ ఛానల్లో అనేది నేను పెడతాను. సో ఇది దీనికి సంబంధించి యొక్క update. Thank you so much. జై హింద్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే మీ ఇష్టం. Thank you.